Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అందుతున్నటువంటి బ్రేకింగ్ సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ స్పీకర్, ఉండి ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ నేత రఘురామకృష్ణరాజు గారికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది. అయితే గతంలో చెప్పినట్టుగా ఏదైతే హైదరాబాద్ గచ్చిబౌలి నివాసంలో ఆ రోజు ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్గా ఉన్నటువంటి ఫారూక్ బాషా అనే వ్యక్తిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రెక్కీకి నిర్వహించింది, రెక్కీ పంపించింది. రఘురామకృష్ణరాజు వారి కుటుంబ సభ్యుల మీద నిఘా పెట్టడం కోసం అనే ఒక టీంని కూడా ఏర్పాటు చేసింది. అందులో భాగంగానే అక్కడ ఉన్నటువంటి ఫరూక్ బాషా అనేటువంటి కానిస్టేబుల్ తచ్చాడుతూ వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తూ ఉండడం, దీంతో ఆయన సిబ్బంది, రఘురామకృష్ణరాజు గారి సిబ్బంది, అలాగే ఆయన కుమారుడు భరత్ ఆయన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్లో అప్పగించడం, అయితే పరస్పరం కేసులు పెట్టుకోవడం జరిగింది. ఇలాగ రెక్కీ నిర్వహిస్తున్నాడు, ఎక్కడికి వెళ్తే అక్కడికి ఈ విధంగా చేస్తున్నారు, మా మీద నిఘా పెట్టి ఈ రకమైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు, అలాగే మా ప్రాణాలకి అపాయం ఉంది అంటూ ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు కూడా ఫిర్యాదు చేశారు. అయితే కానిస్టేబుల్ ఫిర్యాదు చేసినప్పుడు ఎవరైతే why category security ఉన్నారో రఘురామకృష్ణరాజుకి, అందులో కమాండెంట్ని కూడా అప్పట్లో సస్పెండ్ చేసినటువంటి విషయం తెలిసిందే. సో ఈ కేసు ఇప్పటివరకు కొనసాగుతూ వస్తుంది. మొన్న మధ్యన కూడా మనం మాట్లాడుకున్నాం దీనికి సంబంధించి. ఇక ఈ కేసుని నేను ముందుకి కొనసాగించలేను, దీనికి సంబంధించిన ఆధారాలు నన్ను ఎవరు అక్కడ నియమించారు ఏంటి అనేటువంటి వివరాలు ఇవన్నీ కూడా ప్రస్తుతానికి అనవసరం, ఇవన్నీ కూడా నేను భరించే ఆర్థిక స్తోమత కూడా నాకు లేదు ఈ కేసుకు సంబంధించి, దయచేసి కేసును వెనక్కి తీసుకునేలాగా ఉత్తర్వులు జారీ చేయండి అంటూ హైకోర్టును ఆశ్రయించడం, అక్కడి నుంచి సుప్రీంకోర్టుకు కూడా దీనికి సంబంధించినటువంటి వివరణ వెళ్ళడం అనేది అందరికీ జరిగినటువంటి విషయమే. సో మొత్తానికి ప్రస్తుతం తీర్పు రిజర్వ్ చేసినటువంటి సుప్రీంకోర్టు ఈరోజు తీర్పును వెలువరించింది. ఏదైతే ఎఫ్ఐఆర్ రఘురామకృష్ణరాజు గారి మీద 2022 సంవత్సరంలో నమోదైందో హైదరాబాద్లో, దాన్ని పూర్తిగా కొట్టివేయడం జరిగింది. ఇది ప్రస్తుతం Breaking News తెలుస్తున్నటువంటి విషయం. అయితే దీంట్లో ఆయన చెప్పినటువంటి విషయాలు మనం చూసినట్లయితే, భాష పనిచేస్తున్న ప్రాంతానికి హైదరాబాద్కి 400 కిలోమీటర్ల దూరం ఉందని కారణంగా కేసును కొనసాగించడం మాకు కష్టంగా ఉంది. దీని మీద విచారణలో గతంలోనే స్పందించిన ధర్మాసనం ఇది స్పష్టం చేస్తూ అఫిడవిట్ దాఖలు చేస్తేనే దీని మీద చర్యలు తీసుకోగలుగుతామంటూ భాషకు చెప్పడం, ప్రస్తుతానికి అఫిడవిట్ దాఖలు చేయడం అనేది జరిగింది. సో ఈ మొత్తం అంతా కూడా హైకోర్టులో అవ్వడం, అక్కడి నుంచి సుప్రీంకోర్టుకి దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ వెళ్ళడంతో సుప్రీంకోర్టు ఆ పరిగణలోకి తీసుకొని అఫిడవిట్ని రఘురామకృష్ణరాజు మీద ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ని రద్దు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది మొత్తానికి. సో ఆయన కుమారుడు భారత్ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి కేసులో ఎఫ్ఐఆర్ని ప్రస్తుతానికి క్లియర్ చేయడం జరిగింది. సో ఈ కేసు ఇక్కడతోటి ఆగిపోయినట్టే. బట్ వాస్తవాలు ఏంటి అనేది మాత్రం అందరికీ తెలిసినటువంటి విషయమే. గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిఘాపరంగా సొంత పార్టీ నేతల మీద మాత్రమే ఈ రకమైనటువంటి పనితీరును కనబరిచారనడంలో అనుమానాలేం లేవు. రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ చేయడం, కస్టోడియల్ టార్చర్ చేసిన తర్వాత ఆ సుప్రీంకోర్టు బెయిల్ మీద వచ్చినటువంటి ఆయన్ని ఏ విధంగా ఇబ్బందుల పాలు చేశారు, అలాగే వాళ్ళ ప్రతి కుటుంబ సభ్యులు కూడా ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అనేటువంటి దానికి ఒక టీంనే ఏర్పాటు చేశారు ఆయన ఇంటి చుట్టుపక్కల. అలాగే దాదాపు ఆయన ఫోన్లు కూడా ట్యాపింగ్, వాళ్ళ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు అన్నటువంటి ఆరోపణలు గతంలో వినిపించాయి. దానికి సంబంధించి అయితే ప్రస్తుతం ఎటువంటి వార్త ప్రస్తుతానికైతే లేదు. మరి ఈ కేసే కాకుండా ఇంకా అనేక కేసులు ఆయన మీద పెట్టడం జరిగింది. మరి వాటి పరిస్థితి ఏంటి అనేది వేచి చూడాల్సిందే. సో ప్రస్తుతానికి ఆ ఎఫ్ఐఆర్కి సంబంధించిన దాంట్లో కేసు కొట్టేసింది గౌరవ Supreme Court. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి బ్రేకింగ్ సమాచారం. Keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.